ఆవిడ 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 డాక్టర్గా సజెస్ట్ చేశారు, లేకపోతే ఎంత కాదు అనుకున్న అన్నయ్య అని చెప్పి చెప్పుంటారు. ఈయన కూడా రోజు డాక్టర్లు చూస్తున్నారు. డాక్టర్లు చూసిన తర్వాత వాళ్ళు సజెషన్ ఇస్తే, చూస్తున్న డాక్టర్లు సజెషన్ ఇస్తే అప్పుడు ఆయన పని చేస్తాడు. దూరంగా ఆవిడ ఉంది, దగ్గర ఉన్న డాక్టర్లు ఉన్నారు కదా, దగ్గర ఉన్న డాక్టర్లు ఉన్నారు కదా, ఆ డాక్టర్లు చెప్పాలి కదా తీసిమని. దూరంగా ఉన్న వాళ్ళు వేరు, దగ్గర ఉన్న వాళ్ళు వేరు. సలహా ఫోన్లో కన్సల్టింగ్కిను చేయి పట్టుకొని చూసి చెప్పిన దానికి తేడా లేదు. నువ్వు డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తావు? ఫోన్లో అడిగవచ్చు కదా. ఫోన్లో ఎమర్జెన్సీకి అడుగుతావు, day to day activity చేసినప్పుడు వచ్చి దగ్గరికి వెళ్ళి చూపెట్టుకుంటావు. అవును చెప్పొచ్చు, తప్పే ఉంది, అది అవ్వచ్చు మేబీ. నేనేం దాన్ని కామెంట్ చేయను, డినై చేయను. నేను నీకంటే ముందు నేనే చెప్పాను కదా, నువ్వు చెప్పకముందే నేను చెప్పాను కదా మాట. ఓ డాక్టర్గా సజెస్ట్ చేస్తుంటారు, కానీ రోజు చూస్తున్న డే టు డే చూస్తున్న డాక్టర్లు వాళ్ళు దానికి ఉంచాలా తీసేందుకు వాళ్ళు ఇస్తారు సజెషను. అది
బీజేపీ వాళ్ళు పదే పదే ఈ మాట కూడా అంటున్నారు, అవినీతి పరులను ఖచ్చితంగా జైల్లో పెడతాం.
పెడతారు, వాళ్ళని పెడతారు, వీళ్ళని పెడతారు. ఎవరు పెట్టినా దేశంలో అవినీతి చేసిన ఎవరు ఉంచరు, ఎవరు ఉంచరు. ఇక అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చి అప్పుడున్న స్కామ్లు వచ్చినప్పుడు వచ్చాయి కదా, 2G scam కానీ లేకపోతే మైన్స్ కానీ, అప్పుడు దాంతోపాటు ఇవే అని, అలాగే ఇప్పుడు ఎలక్ట్రానిక్ బాండ్స్ కానీ ఇంకేవో కానీ అవి వస్తాయి. ఏది చేసినా దుట్టిపోదు. ఇప్పుడు కాకపోతే 5, 5 కాకపోతే 10, 10 కాకపోతే 20. ఎందుకంటే మన ప్రజాస్వామ్యం అంత గట్టిది, మన రాజ్యాంగం అంత గట్టిది. మన రాజ్యాంగం భారత ప్రపంచంలో రాజ్యాంగం అన్నింటి కంటే పటిష్టమైంది. తప్పు చేసిన వాడు ఎక్కడ కూడా ఎప్పుడు వెళ్ళలేరు, ఎప్పుడు దాటుగా వెళ్ళలేరు.